Good afternoon my dear followers. మొన్నటి వీడియోలో మీకు కామర్స్ గురించి పూర్తిగా అర్థం తెలియకపోవడం వల్ల మనం చదివిన చదువులు కూడా మనకు ఉపయోగపడలేదనే విషయాన్ని నేను మీకు చెప్పాను. అయితే ఇవాళ ఎడ్యుకేషన్ అంతా వ్యాపార ధోరణిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికీ అవసరం లేకుండా పోయింది. కానీ మీకు అవసరం. ఎందుకంటే మీ భవిష్యత్తు నిర్మాణంలో అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీరు కోర్సును ఎంచుకుంటారు. కానీ మీరు కోర్సును ఎంచుకుని కూడా దాన్ని పక్కన పెట్టేసేసి టీనేజ్లో నాకు కాలేజీ అవకాశం వస్తుంది, కాలేజీలో నేను ఎంజాయ్ చేయడానికి నాకు ఈ అమూల్యమైన కాలం పనికొచ్చేటట్టు చేసుకోవాలనుకుంటారు తప్ప అవతల వాడు పెరగటానికి మీరు ఉపయోగపడుతున్నారనేది కూడా ఆలోచన లేకుండా పోయింది మీకు. కానీ తప్పలేదు, అవతల వాడు పెరగడానికి మీరు ఉపయోగపడడంలో తప్పలేదు. కానీ ఆ వన్ సైడెడ్ అయిపోయింది. అతను మిమ్మల్ని వాడుకుంటూ అతను పెరుగుతున్నాడు తప్ప అట్ the same time మీరు నాశనం అయిపోతున్నారు. ఇవాళ ఎన్నో రకాల కోర్సులు ఉన్నాయి. ఇంజనీరింగ్ ఉంది, మెడిసిన్ ఉంది, ఉన్నారా? ఇవన్నీ ఈ కోర్సుల్లో నుంచి కామర్స్ అనేది ఒక కోర్సు. కానీ కామర్స్ ప్రపంచంలో కామర్స్ నేర్చుకున్నవాడు ఎవడైనా కూడా ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి బతకగలుగుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే కామర్స్ సబ్జెక్టు మెయిన్ భూమికను పోషిస్తుంది. ఎందుకంటే కామర్స్ తెలియకపోతే మనం ముందుకు వెళ్ళలేము. అదేంటి కామర్స్కి మనకి ముందుకెళ్ళడానికి సంబంధం ఏంటంటే, కామర్సు డబ్బు మీద తయారు చేయబడ్డ శాస్త్రం. డబ్బు ఎలా సంపాదించుకుంటాం, ఆ డబ్బుని ఏ విధంగా వినియోగించుకుంటే రూపాయికి రూపాయి పెరుగుద్ది, మన యొక్క ఆర్థిక అభివృద్ధి జరుగుతుందనే దాని మీద ఉంది. కాబట్టి ఏంటంటే డబ్బు ఎవరికి అవసరం లేదు, అందరికీ అవసరమే. కాబట్టి ఏంటంటే డబ్బు గురించి ఇవాళ తెలియని వాడు లేడు. డబ్బు గురించి తెలియని వాడు లేడు అంటే అందరికీ అకౌంటింగ్ నాలెడ్జ్ ఉంది అని అర్థం. కానీ ఇవాళ కొత్త శాస్త్రాన్ని మనం నేర్చుకుంటున్నట్టుగా కాలేజీల్లో మీరు ఇంట్రడక్షన్ చేస్తున్నారు, సరే బాగానే ఉంది. కానీ ఇవాళ ఒక సిస్టమేటిక్ వేలో ఒక సైంటిఫిక్ రూల్ని అనుసరించి మనం నేర్చుకోవడానికి దాన్ని ఉపయోగించుకోవడం మానేసేసి ఒక కొత్త శాస్త్రం, ఇది టీచింగ్ సబ్జెక్టు, ఏమాత్రం ఉపయోగం లేని సబ్జెక్ట్ అని మన లెక్చరర్స్ గారి నోట్లోంచి దాదాపు 98% వస్తుంది. ఆయన లెక్చరర్, ఆయన మీకు మార్గదర్శి, కానీ ఆయన నోట్లోంచి వచ్చే మాటలు ఇటువంటి దుర్మార్గపు మాటలు వస్తాయి అన్నారా? అయితే ఇవాళ 1494లో ఒక ఇటాలియన్ మ్యాథమెటిషియన్ లోకా ప్యాసియోలో అనే ఆయన ఒక డబుల్ ఎంట్రీ సిస్టమ్ని గురించి ఇంట్రొడ్యూస్ చేశాడు. జంటబద్ధ విధానం అంటారు మామూలుగా తెలుగులో. డబుల్ ఎంట్రీ సిస్టమ్ని విధానాన్ని ఇంట్రొడ్యూస్ చేసి, అంటే డబుల్ ఎంట్రీ సిస్టమ్ని every debit will have a corresponding credit and vice versa అనే ఒక డెఫినేషన్ని మనం వాళ్ళు టకటక చెప్పేస్తారు. దాన్ని మనం చదివి వంట పట్టించుకుంటాం. వంట పట్టించుకోవడం కాదు, చదివి ఎగ్జామినేషన్లో పనికొస్తే అది రాస్తాం, లేకపోతే పక్కన వదిలేస్తాం. కానీ జంటపడ్డు విధానానికి ఒక అర్థం ఉంది దాంట్లో. ఎలా అంటే ప్రతిదానికి ఒక సమాధానం ఉంటుంది, ఆన్సర్ ఫర్ రెస్పాన్స్. అంటే ఏది జరిగినా ఇది ఎందుకు జరిగింది, ఈ జరగడానికి గల కారణం ఏది దోహదపడింది, ఈ జరగటం వల్ల మనకు ఉపయోగం అయిందా నష్టం అయిందా అనేది చెప్పడం కోసం డబుల్ ఎంట్రీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి డబుల్ ఎంట్రీ సిస్టమ్ని వాడుకోవాలంటే మనకు గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంటెన్సీ అని మనకి అది చాప్టర్ మీ అందరికీ తెలుసు, గోల్డెన్ రూల్స్. మరి గోల్డెన్ అనే పదం 1494లోనే ఆయన మహానుభావుడు వాడాడు. మరి ఆ రోజున గోల్డ్ ఎంత ఉందో రేటు తెలియదు, నాకైతే 3 రూపాయలు గోల్డ్ తెలుసు, 300 రూపాయలు గోల్డ్ తెలుసు నాకు. అయితే మరి అంటే ఆ రోజున 300 రూపాయలు ఉన్నప్పుడు ఎంతగా బంగారం కొనుక్కోవడానికి ఎంత కష్టపడేవాళ్ళమో, దాన్ని ఎంత విలువైన వస్తువుగా చూసేవాళ్ళం. ఈ రోజున 70,000 రూపాయలకి వెళ్ళినా అంతే విలువ, అంటే వన్నె తగ్గని అది. ఆ రోజుకి ఈ రోజుకి దాంట్లో ఆ మెరుగు తగ్గలేదని అర్థం. ఆ రోజున ఆయన గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంటెన్సీ అన్నాడు. ఆ రోజున ఏమన్నాడు ఆయన ఇటాలియన్ దాంట్లో డెబేరే క్రెడేర్ అని లేదా డెబిటమ్ అండ్ క్రెడిటమ్ అని రెండు పదాలను వాడాడు ఆయన. ప్రపంచం మొత్తం మీద ఆ రెండు పదాలు తప్పితే వేరే పదాలు ఎవరు వాడరండి. కానీ కాలాంతరంగా రకరకాలుగా ఇప్పుడు మనం ఏదో పిల్లగాడికి పేరు పెడతాం, చిన్న అనో కన్నా అనో ఏదో పిలుస్తూ ఉంటాం, నానా నిక్ నేమ్స్. ఇవి కూడా అంతే, డెబిట్ క్రెడిట్ అనే పదాలు వచ్చినాయి, అదే వాడుకలో కూడా వచ్చేసింది. ఇవాళ డెబిట్ క్రెడిట్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా డెబిట్ క్రెడిట్ గురించే మనం మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ మరి డెబిట్ క్రెడిట్కి మన పుస్తకాల మహానుభావులు రాసిన అర్థాలు ఏంటంటే, left hand side of an account is debit, right hand side of an account is credit. అంటే పోలీస్ సిగ్నల్స్ లాగా మనం ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అంటే లెఫ్ట్ ఏది రాసినా డెబిట్ అయినా, క్రెడిట్ ఏది రాసినా క్రెడిట్ అయినా. అంటే మరి దానికి అర్థం ఆ రైటర్లు చెప్పాలి, ఆ రైటర్లని ఒక వేదమంత్రాలలాగా పఠించిన మన లెక్చరర్స్ చెప్పాలి. ఎవరు దానికి అర్థాలు ఇంతకంటే అర్థాలు లేవండి. ఏ పుస్తకమైనా తిరగేయండి, డెబిట్ అంటే లెఫ్ట్ సైడు, క్రెడిట్ అంటే రైట్ సైడు. మరి ఈ debit credit right side left side అన్నప్పుడు అంటే మనకి కరెక్ట్నెస్ ఎలా తెలుస్తుంది? అసలు ఇది కరెక్ట్ అని మనకి ఎలా తెలియాలి?
తెలిసే అవకాశం ఎక్కడుంది? లేదు కదా. అయితే గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంటెన్సీలో ఏం చెప్పారు అంటే, బేసిక్ అకౌంటెన్సీలో ఏముంది, personal account, real account, nominal account అని మూడు భాగాలు చేశారు. పర్సనల్ అకౌంట్స్లో రిసీవరు, గివర్ ఉంటాడు, ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, ఇచ్చేవాడు పుచ్చుకునేటోడు. తర్వాత రియల్ అకౌంట్స్లో ఎసెట్స్ గురించి మాట్లాడాడు. అంటే మనకి వచ్చే ఎసెట్, పోయే ఎసెట్. ఎసెట్ అంటే మనకి వ్యాపారంలో లాభాలు సమకూర్చుకోవడానికి ఉపయోగించుకునే పదార్థం అనుకోండి. అది క్యాష్ అయి ఉండొచ్చు, క్యాష్తో కొన్న ఫర్నిచర్ అయి ఉండొచ్చు, క్యాష్తో కొన్న కంప్యూటర్ అయి ఉండొచ్చు, క్యాష్తో కొన్న వెహికల్ అయి ఉండొచ్చు. అంటే ఎసెట్ దానికి మనకు మీనింగ్ ఏం చెప్తారంటే which can give future benefit అని చెప్తారు. మీరు అందరూ చదువుకునే ఉంటారు. అది ఫ్యూచర్ బెనిఫిట్ అంటే భవిష్యత్తులో లాభాలు తెచ్చిపెట్టేది. అంటే ఈ రోజుకి రోజు లాభాలు రావు కదా, ఇవాళ వస్తువు కొని ఇవాళ అమ్మేస్తే కాదు కదా. కాబట్టి ఏంటంటే భవిష్యత్తులో అంటే కంటిన్యూస్గా మీరు అకౌంటింగ్ పీరియడ్ ఎన్ని 12 మంత్స్ ఉంటుంది, 12 మంత్స్లో కంటిన్యూస్గా మీకు లాభాలు తెచ్చిపెట్టడానికి ఇది ఉపకరిస్తుంది. క్యాష్ ఉపయోగిస్తుంది, క్యాష్తో కొన్న గూడ్స్ ఉపయోగపడతాయి, క్యాష్తో కొన్న ఫర్నిచర్ ఉపయోగపడుతుంది, ఇవన్నీ ఉపయోగపడతాయి. సో ఆ విధంగా దాన్ని అభివర్ణించారు. సరే, ఈ రెండాట్ల వల్ల ఏం జరిగింది, మీకు ఒక బ్యాలెన్స్ షీట్ అనేది తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. Personal accounts and real accounts will help you to prepare a report that is called as balance sheet. Balance sheet అంటే, బ్యాలెన్స్ అంటే ఏంటంటే నిల్వ. అంటే మీరు ఏ రోజున అనుకుంటే ఆ రోజు, 31st అనుకుంటారా, 15th అనుకుంటారా, ఎప్పుడైనా అనుకోండి, ఆ రోజుకి మనం తిరిగి ఇవ్వాల్సిన బాకీలన్నీ, ఆ బాకీలు తీర్చడానికి మన దగ్గర ఉన్న వనరులు ఏంటి, అది ఏ రూపంలో ఉంది, అదే గూడ్స్ రూపంలో ఉందా, నిల్వ గూడ్స్ రూపంలో ఉందా, ఫర్నిచర్ రూపంలో ఉందా, సెక్యూరిటీ డిపాజిట్ రూపంలో ఉందా, నగదు రూపంలో ఉందా, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలో ఉందా. అంటే అవి తీర్చడానికి మీ దగ్గర ఉండాలి కదా, లేకపోతే ఎలా తీరుస్తారు మీరు? చూసారా ఎంత లాజికల్ ఇది ఎక్స్ప్లెనేషన్ అది. సో బ్యాలెన్స్ షీట్లో పర్సనల్ అకౌంట్స్, రియల్ అకౌంట్స్కి ప్లేస్మెంట్ ఉంటుంది. మరి బాగానే ఉందండి. అంటే ఏ రోజునైనా నేను రోడ్డు మీద పడను, నేను ఏదైతే నా అవసరాల కోసం, నా వ్యాపార అభివృద్ధి కోసం అయితే ఎవరికైతే నేను తెచ్చుకున్నానో డబ్బులు, అది డబ్బు రూపంలో కానివ్వండి, వస్తు రూపంలో కానివ్వండి, సర్వీస్ రూపంలో కానీ తెచ్చుకున్నానో వాళ్ళకి ఏనాడైనా నేను వాళ్ళ బాకీ తీర్చేయగలుగుతాను. కాబట్టి నాకు రందేముంది, గుడ్డల మీద చేతులు వేసుకు పడుకోవచ్చు. దాన్నే మనం బ్యాలెన్స్ షీట్ అంటాం. అయిపోయింది. ఇంకా ఏముంది, ఇప్పుడు మూడు భాగాలు చేశారు కదా. నామినల్ అకౌంట్. నామినల్ అకౌంటే నామమాత్రపు ఖాతాలని తెలుగులో మాట్లాడతారు. తర్వాత మీకు నేమ్ సేక్ అకౌంట్స్ కూడా అంటారు. అంటే వీడు పేరుకే ఉన్నాడు అంటారు చూసారా అది. అయితే మరి నామినల్ అనే పదం ఏంటి? టెంపరరీ అనే అర్థం వచ్చింది. మరి టెంపరరీ అనే పదం దేనికి వస్తే మరి పర్మనెంట్ ఏది? Personal accounts, real accounts permanent అండి. ఎందుకు పర్మనెంట్ అంటారు మాస్టర్ అంటే, వచ్చిన క్యాష్ ఎప్పటికీ ఉంటుంది. మీకు ఎన్ని సంవత్సరాలు బిజినెస్ చేస్తే అన్ని సంవత్సరాలు క్యాష్ లేకుండా మీరు వ్యాపారం చేయలేరుగా. అట్లనే వచ్చిన మనిషి అంటే ఓనర్గా వచ్చిన వాడు కడదాకా ఉంటాడు, ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, వాళ్ళిద్దరూ పర్మనెంటేగా. అర్థమైంది కదా, ఇంత సింపుల్ కదా. మరి టెంపరరీ నేను ఎందుకన్నానంటే, ఒక వ్యాపారం చేసేటప్పుడు ఒక పీరియడ్ అనుకుని ఈ 12 మాసాల కాలం ఏదైనా మనం ఒక సంవత్సర కాలం లెక్కేసుకుంటే 3 ఋతువులు వస్తాయి. ఏది? వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం. అట్లనే దీంట్లో 12 మాసాలు, 12 మాసాల్లో నా అచీవ్మెంట్స్ ఏంటి, నేను కొన్నది ఏంటి, అమ్మింది ఏంటి, అమ్మటానికి కొనుగోలుకి మధ్యలో ఉన్న అంతరం ఏంటి, మరి నేను అనుకున్న విధంగా లాభాలను నాకు చేకూర్చిపెట్టిందా ఈ వ్యాపారం, లేకపోతే లేదా, మరి లేనప్పుడు నేను ఈ వ్యాపారం చేయడం ఎందుకు, లాభాపేక్షతోటే వ్యాపారం కదా. కాబట్టి ఏంటంటే దాన్ని తెలుసుకోవడం కోసమే ఈ నామినల్ అకౌంట్స్. అంటే దీని అర్థం ఏంటి, టెంపరరీ అని అర్థం ఏంటంటే కేవలం దీంట్లో నామినల్ అకౌంట్స్లో ఏమున్నాయండి, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్. ఎక్స్పెన్సెస్ అంటే ఎవరి అండి, సొంత ఎక్స్పెన్సెస్ కాదండి, business related expenditure, business related income అన్నారా. ఈ రెండు దీంట్లో ఉంటాయండి. ఈ రెండాట్ల వల్ల మీకు ఏంటంటే లాభమా నష్టమా అనేది తెలియజెప్పడం కోసమే ఉంటాయండి ఇవి. ఇవి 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 నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ కావండి అన్నారా. ఇక్కడికి అంతర్ధానం అయిపోతుంది. క్లోజింగ్ ఆఫ్ బుక్స్ అని మీరు చదువుకుని ఉంటారు. క్లోజింగ్ ఆఫ్ బుక్స్ అంటే దీంట్లో ఉన్నాయన్నీ కూడా మీరు లాభ నష్టాల ఖాతాకు మరలించి లాభమో నష్టమో మీరు తెలుసుకుంటారన్నమాట. అది దాంట్లో ఉన్న మర్మం అది. సో ఇది నామినల్ అకౌంట్ అంటే ప్రతిదానికి ఒక అర్థం ఉంది చూసారా. టెంపరరీ అకౌంట్ అంటే ఇది విన్నారా. తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ కొత్త ఖాతాలే, ట్రాన్స్పోర్ట్ మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. కొత్త ఖాతాలంటే పద్దు పాత్రలే, కానీ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. సేల్స్ కూడా జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ విధంగా అయితే మరి ఈ విధంగా మనకి ఒక రిపోర్ట్ని ప్రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంతకీ నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటి, అసలు డెబిట్ క్రెడిట్కి అర్థం ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? నాకు మాత్రమే తెలుసని నేను ఒకటి చెప్పాను కదా. మరి ఇది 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 చెప్పాలి అంటే నాకు కొంత టైం కావాలి. టైం కావాలంటే ఇది బాగా లెంగ్త్ అయిపోయేటట్టుంది, ఇప్పటికే 12 నిమిషాలు అయింది. కాబట్టి దీని కంటిన్యూషన్ వీడియోలో నేను మీకు Debit Credit గురించి విన్నవిస్తాను. కాబట్టి ఏంటంటే ఇది చూసి అది చూడండి, అంతే తప్ప ఆ రెండో చూస్తే Debit Credit అర్థమైపోతుందని కాదు. పూర్తిగా మీకు అర్థం కావాలి అంటే కంటిన్యూషన్ చూడండి. చూసిన తర్వాత మీకు పూర్తిగా అవగాహన అవుతుంది. డౌట్స్ ఉంటే నాకు నేను మీకు కావాలంటే ఒక ప్రాబ్లం కూడా చేసి చూపిస్తాను నేను. డౌట్స్ ఉంటే మీరు నన్ను అడగచ్చు. అప్పటి వరకు stay with me. Thank you very much.